జై గురుదత్త, జై కాళీ. నేను మీ డాక్టర్ నరసింహదత్త స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నరసింహ శతకం నుండి ఒక పాట పద్యం చెప్పుకుందాం. ఆ మాన్యంబులీయ సమర్థుడొక్కడు లేడు, మాన్యముల్ చెరుప సమర్థులంతా ఎండినాయులగోడెరిగింపడెవడు, బండినాయులము ప్రభువులంతా ఇతడు పేదయటంచు నెరిగింపడెవడు, కలవారి సిరులెన్నగలరు చాలా, ధనయాలి చేష్టలా తప్పెన్నడెవడు, బెరగాంతరంకిన్న పెద్దలంతా ఇట్టి దుష్టులకధికారమిచ్చినట్టి ప్రభువు తప్పులటంచును బలుకవలెను. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.